తర్వాత మేము సమోసా బంద్ చేసినాం అయిపోయింది.
బంద్ చేయలేదు.
అత్తమ్మ వెళ్ళిందా మామయ్య? అత్తమ్మ వెళ్ళిందా?
ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా అమ్మగారి మద మదర్స్ డే
ఈరోజు పన్నెండింటి వరకు వస్తా.
ఆయన వస్తే తొమ్మిది అనగానే
సందర్భంగా నేను ఒక పాట పాడుతున్నా.
ఆ, నేనా అన్న పన్నెండింటి వరకు ఏడవుతుంది, ఫస్ట్ బిడ్డ తింటా.
రెండు వేల ఇరవై ఐదు మే పదకొండున మదర్స్ డే ఉంది. ఆ రోజు మా అమ్మ కోసం ఒక పాట.
అంటే
అమ్మా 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 నీ దీవెనలే కల్పతరువులు, అమ్మా నీ హృదయమే అమృత కలశం. అమ్మా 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 నీ దీవెనలే మాకు రక్షణ, అమ్మా నీ హృదయమే అమృత కలశం. ఎన్ని బాధలకు ఓర్చి మాకు జన్మనిచ్చావు, ప్రేమతోనే పెంచి మాకు బుద్ధులెన్నో చెప్పావు, చదువు సంస్కారము చక్కగా నేర్పించావు. అమ్మా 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 నీ దీవెనలే కల్పతరువులు, అమ్మా నీ హృదయమే అమృత కలశం. అమ్మా నీ మామగారి సేవ చేసుకున్నావు, ఎంతో మంది పెళ్ళిళ్ళకు ఆదరించినావమ్మా, భర్తకు సేవ నీవు ఎంతో చేశావమ్మా, గురుని సేవ చేసి బోధగుట్టు తెలుసుకున్నావు. అమ్మా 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 నీ దీవెనలే కల్పతరువులు, అమ్మా నీ హృదయమే అమృత కలశం. అమ్మా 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 నీ దీవెనలే మాకు సర్వరక్షణ, అమ్మా నీ హృదయమే అమృత కలశం. మనసారా స్మరణ చేసుకున్నావు, చెవులారా గురుని బోధ విన్నావు.
దీనికి ఉన్న ప్రేమ దానికి ఉండదు.
వాళ్ళ హస్బెండ్ లైఫ్ ఉందా వాళ్ళ అక్కది?
మనసారా స్మరణ చేసుకున్నావు, చెవులారా గురుని బోధ విన్నావు.
దా ఏడవకు ఏడవకు, మామూలుగా మామూలు బంద్ మామూలుగా అనేసి
జరణ మరణ భ్రాంతి తొలి గురుని పాద చెంత చేర్చాము, జనన మరణ బాధ తొలగు గురుని పాద చెంత చేర్చావు. అమ్మా అమ్మా
నేను పట్టుకోవాలి సార్. ఇది రాదా అమ్మ?
వాయిస్ రాదు.
అమ్మా నీ దీవెనలే రక్షణ కవచం, అమ్మా నీ హృదయమే అమృత కలశం. ఎన్ని బాధలొచ్చినా గురును సేవ మరువలేదమ్మా, ధైర్యాన్ని వీడక, ధర్మాన్ని వీడక, దాన గుణము మానక, దైవాన్ని విడువక, ఓర్పులో భూదేవి పేరు సార్థకమయ్యింది. అమ్మా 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 నీ దీవెనలే కల్పతరువులు, అమ్మా నీ హృదయమే అమృత కలశం, అమ్మా నీ దీవెనలే కల్పతరువులు, అమ్మా నీ హృదయమే అమృత కలశం, అమ్మా నీ దీవెనలే రక్షణ కవచం, అమ్మా నీ హృదయమే అమృత కలశం, అమ్మా నీ దీవెనలే మాకు సర్వరక్షణ.
ఒక్కసారి మామయ్య.